alekhya chitti pickles వ్యవహారం, ఆ వివాదం రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. alekhya chitti pickles ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. కస్టమర్లే మా దేవుళ్ళు అంటూ చెప్పినటువంటి అలేఖ్య చిట్టి అదే కస్టమర్లను అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి కొన్ని ఆడియోలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే కొంతమంది నెటిజన్లు ఇప్పుడు అలేఖ్య చిట్టి మీద అలాగే తన సోదరీమణుల మీద కూడా విరుచుకుపడుతూ ఉన్నారు. అలేఖ్య చిట్టి పికిల్స్ని వారు ముగ్గురు అక్క చెల్లెలు స్థాపించారు. దాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా కష్టపడి ఒంటరి మహిళలు అయినప్పటికీ, తండ్రి సహాయ సహకారాలు లేనప్పటికీ, అంటే తండ్రి వారి దగ్గర నుంచి దూరం అయిపోయారు, అయినప్పటికీ ఒంటరి మహిళలుగా ఈ ముగ్గురే ఆ చిట్టి పికిల్స్ని సక్సెస్ చేయగలిగారు. అయితే బిజినెస్ని సక్సెస్ చేయడంలో వారు ఎంత సక్సెస్ అయ్యారో మార్కెటింగ్ చేయడంలో కూడా అదే లెవెల్లో సక్సెస్ అయ్యారు. కానీ కస్టమర్లతో ఎలా మాట్లాడాలో తెలియదు. ఇప్పుడు చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి అలేఖ్య గారికి అలాగే తన ఇద్దరి సోదరిమణులు కూడా కస్టమర్లతో ఎలా మాట్లాడాలో తెలియదు అంటూ ఎంతోమంది నెటిజన్లు అయితే వారి మీద మండిపడుతూ ఉన్నారు. మనం గతంలో చూసుకున్నట్లయితే అలేఖ్య చిట్టి ఆవిడ కొన్ని వీడియోల్లో మా నాన్నగారి చివరి రోజుల్లో ఆయన మాకు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. ఆ మాటల్లో భాగంగా కస్టమర్లే మనకి దేవుళ్ళు, కస్టమర్లు బాగుంటేనే మనం బాగుంటాం, కస్టమర్లు బాగుండి వారు మనల్ని ఆశీర్వదిస్తేనే మనం పది కాలాల పాటు చల్లగా ఉంటాం, బిజినెస్ చేయగలుగుతాం అంటూ మా నాన్నగారు చివరి రోజుల్లో నాకు చెప్పారు. అది నేను తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కూడా అలేఖ్య చిట్టి కొన్ని వీడియోల్లో చెప్పడం జరిగింది. అంటే ఆ వీడియోల్లో చెప్పడం వరకైతే చెప్పింది, కానీ తన ప్రవర్తన మాత్రం దానికి భిన్నంగా ఉంది. ఎందుకంటే అలేఖ్య చిట్టి పికిల్స్లో కొంతమంది కస్టమర్లు కొనుగోలు చేసేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టడం జరిగింది. ఆ తర్వాత అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి టీము ఆ కస్టమర్లకి వారి ప్రైజ్ లిస్ట్ని పంపించడం జరిగింది. ఆ ప్రైజ్ లిస్ట్ని చూసినటువంటి ఆ సదరు కస్టమర్లు మీ ప్రైజ్లు కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి అంటూ వారు అడగడం జరిగింది. దానికి చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి యాజమాన్యం ఇచ్చినటువంటి ఈ వాయిస్ మెసేజ్ ఏదైతే ఉందో అది తీవ్ర వివాదాస్పదం అయితే అయింది. ఆ వాయిస్ మెసేజ్లో ఘోరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి బూతులు అయితే ఉన్నాయి. అంటే ఒక పురుషుణ్ణి అలేఖ్య దూషించిన ఈ వాయిస్ మెసేజ్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయిన తర్వాత మరికొంతమంది బాధితులు కూడా బయటకు వచ్చారు. బయటకు వచ్చేసి అలేఖ్య చిట్టి గతంలో మమ్మల్ని కూడా ఇలాగే దూషించిందంటూ ఒక మహిళ తనకెదురైనటువంటి అనుభవాన్ని కూడా ఆవిడ ఆ ఆడియో రూపంలో లీక్ చేసింది. ఆ ఆడియో విన్నాళ్ళు కూడా నిర్ఘాంతపోయారు. ఒక అలేఖ్య చిట్టి ఒక మహిళ అయి ఉండి కస్టమర్గా ఉన్నటువంటి మరో మహిళని ఇలా ఎలా అనగలిగింది, ఇలా ఎలా దూషించగలిగింది అంటూ కూడా అలేఖ్య చిట్టి వ్యక్తిత్వం మీద, అలాగే ఆవిడ మాట తీరు మీద, వ్యవహార శైలి మీద నిజంగా ఎంతోమంది మహిళలు, అలాగే విద్యార్థులు, ఇటుపోతే నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. దానికి వారు కూడా ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. మేము ఎవరిని మా కస్టమర్స్ని ఉద్దేశించి వివాదాస్పదంగా మాట్లాడలేదు, వారిని అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించలేదు అంటూ అలేఖ్య చిట్టి అయితే ఈ వివాదం మీద మాట్లాడేందుకు ఇప్పటివరకు బయటికి రాలేదు. కానీ తన చెల్లెలు, తన అక్క ఇద్దరూ బయటకు వచ్చారు. సుమి టాక్స్కి సంబంధించినటువంటి సుమి ఆవిడ బయటికి రావడం జరిగింది. ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, ఆ నలుగురిలో ఎవరైనా ఒకరు తప్పు చేస్తే నలుగురిని తప్పు చేసిన వారిగా మీరు చూస్తారా, అది ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా సుమి గారు నిన్న మాట్లాడడం జరిగింది. అయితే దానికి కొంతమంది నెటిజన్లు కూడా రిప్లై ఇచ్చారు. మీరు అలేఖ్య చిట్టి పికిల్స్ని ప్రమోట్ చేశారు, ఆ వీడియోల్లో మీరు ఉన్నారు కాబట్టే మిమ్మల్ని కూడా మేము బాధ్యుల్ని చేస్తూ మాట్లాడేం తప్ప మిమ్మల్ని ఏదో టార్గెట్గా చేసుకొని మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలని మేము ఏ రోజు మాట్లాడలేదంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే మళ్ళీ ఫైర్ అయ్యారు. అంటే సుమి కూడా అలేఖ్య చిట్టి చేసినటువంటి ఈ రాద్ధాంతం ఏదైతే ఉందో దాన్ని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినట్లుగా ఆ వీడియో ఉంది అంటూ కూడా నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. ఒకసారి చెప్తే, ఒక క్షమాపణ చెప్తే సద్దుమణిగేటువంటి ఈ చిన్న సమస్యని మీరు ఎందుకు పదే పదే లాగుతున్నారు, తెగేంత వరకు లాగితే మీకే మంచిది కాదంటూ కూడా ఎంతోమంది అయితే వీరికి సలహాలు సూచనలు కూడా ఇస్తూ ఉన్నారు. అదైతే నిజమే. నిజంగా అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి వివాదం రాసుకుంది. అది పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వారు తిట్టినటువంటి బూతుల్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ వివాదం ఇక్కడితో సద్దుమనగాలి అంటే మాత్రం అలేఖ్య చిట్టి గారు బయటికి వచ్చి తప్పు అయిపోయింది అంటూ ఒక చిన్న క్షమాపణ చెప్తే పోయేదేం లేదు, తన వ్యాపారం తన కొనసాగించుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కానీ అలేఖ్య గారు మాత్రం దీని మీద అయితే స్పందించలేదు. అలేఖ్య సిస్టర్స్ ఇద్దరు కూడా స్పందించడం జరిగింది. వారు కూడా ఎక్కడ క్షమాపణలు చెప్పినటువంటి దాఖలాలు అయితే లేదు. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే alekhya chitti pickles తగ్గేదేలే అన్నట్లుగా వారి వ్యవహార శైలి ఉంది అన్నట్లుగా మళ్ళీ నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. అలేఖ్య చెల్లెలైనటువంటి తిను ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ ఆ వీడియోలో మనం కనుక విశ్లేషణ చేసుకుంటే, మేము ఎవరిని కావాలని కించపరిచేటట్లు మాట్లాడలేదు, కస్టమర్ల రూపంలో కొంతమంది మాకు అసభ్యకరమైనటువంటి పదజాలంతో మమ్మల్ని దూషిస్తూ మాకు కొన్ని వాయిస్ మెసేజ్లు పెడుతున్నారు, కొన్ని కమెంట్స్ పెడుతూ ఉన్నారు, కొన్ని మెసేజ్లు కూడా పెడుతూ ఉన్నారు. అందుకే మా మమ్మల్ని ఎవరైతే దూషిస్తూ ఉన్నారో వారిని దూషించేలాగే మేము కూడా వారికి వాయిస్ మెసేజ్లు పంపిస్తూ ఉన్నాం. కాకపోతే ఒకరికి పెట్టబోయి మరొకరికి ఆ మెసేజ్ వెళ్ళింది. ఎవరికైతే ఆ మెసేజ్ వెళ్ళిందో వారికి మేము సారీ కూడా చెప్పామంటూ ఇప్పుడే వీరు ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. నిన్న సుమి గారు మాట్లాడుతూ ఈ వివాదంలోకి నన్ను నా భర్తని లాగుతున్నారు అంటూ ఆవిడ వాపోయారు. వాళ్ళ భర్తని ఈ వివాదంలోకి లాగడం అయితే అన్యాయమే, నిజమే, దాన్ని అసలు ఖండించాలి మనం కూడా. కానీ సుమీని లాగడంలో తప్పే ఉంది. ఎందుకు తప్పు లేదంటే, ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించినటువంటి ఈ ప్రమోషన్స్ చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా. సోషల్ మీడియా వేదికగా చేసేటువంటి ఈ ప్రమోషన్స్లో సుమీ కూడా భాగమైనప్పుడు మరి ఆ సంస్థ చేసినటువంటి ఒక తప్పిదాన్ని బాధ్యత వహించాల్సినటువంటి బా అంటే ఆ బాధ్యత వహించాల్సిన బాధ్యత కూడా సుమికి అయితే ఉంటుంది. నన్ను ఎలా మీరు బాధ్యులు చేస్తారు అంటే బాధ్యులు చేస్తారు. ఎందుకంటే మీ చెల్లి చేసింది అంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కాబట్టి దాన్ని మీరు సమర్థించేటువంటి ప్రయత్నం చేశారు. నేను మా చెల్లితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేశాను, అయినా తను వినిపించుకోలేదు అన్నట్లుగా మీరు చెప్పారు, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ నన్ను ఎలా బాధ్యులు చేస్తారంటే మీరు ఆ పికెల్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్స్లో మీరు ఉన్నారు కాబట్టి ఆ సంస్థ చేసినటువంటి తప్పులో మీకు కూడా భాగం ఉంటుంది. కాబట్టే నెటిజన్లు మీ మిమ్మల్ని కూడా బాధ్యులు చేస్తూ మీ మీద కమెంట్లు పెట్టారు. అయితే అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఎవరు దూషించినా కానీ అది తప్పు తప్పే. నెటిజన్లు మిమ్మల్ని దూషించినా, కస్టమర్లు మిమ్మల్ని దూషించినా, మీరు కస్టమర్లను దూషించినా, ఎవరు దూషించినా కానీ తప్పు తప్పే. మీరు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు కానీ మీ బిజినెస్ని మీరు నిలుపుకోవాలి అనేటువంటి ప్రయత్నం ఎక్కడా కనపడలా నాకైతే. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఒక చిన్న క్షమాపణ చెప్తే పోయేదేంటి, తగ్గేదే ఉంది. ఇప్పుడు అవసరమైన దగ్గర తగ్గితే మీకు నష్టం ఉండేదేముంది? ఒక క్షమాపణ చెప్తే నెటిజన్లు కూడా శాంతిస్తారు కదా. శాంతించిన తర్వాత మీకేమో ఆర్డర్లు పెరగచ్చేమో, మీ బిజినెస్ మళ్ళీ పూర్వవైభవం పుంజుకోవచ్చేమో, ఎవరికి తెలుసు? మీరు ఎందుకు ఆ దశగా మీరు నిర్ణయం తీసుకోలేదు? ఇంతవరకు అలేఖ్య చిట్టి ఎందుకు బయటికి రాలేదు? ఆ వివాదం మీద ఎందుకు తను మాట్లాడలేదు? అసలు ఆ మాటలు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో తను ఎందుకు చెప్పడం లేదు? మీరెందుకు వస్తున్నారు తన తరపున? అంటే తన తరపున మీరు వచ్చి బయటకి మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కూడా ఆ కంపెనీలో భాగం ఉంది, మీరు కూడా ఆ తప్పులో భాగం ఉంది కాబట్టే కదా మీరు బయటకు వచ్చి మాట్లాడుతుంది. మరి అలేఖ్యతో ఒక చిన్న క్షమాపణ చెప్పిస్తే ఆ సదరు వ్యక్తులకి ఈ ఈ సమస్య ఏదైతే ఉందో దానికి ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది కదా. ఆ దిశగా మీరు ఎందుకు ఆలోచన చేయట్లేదంటూ కూడా ఎంతోమంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే ఆ రెండు ఆడియోలు ఈ వీళ్ళని ఎంత డ్యామేజ్ చేశాయనేది మనం చూసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఎంతో కష్టపడి ఈ స్థాయికి అయితే వచ్చారు. వారు సోషల్ మీడియాలో ఏదో రీల్స్ చేసుకొని ఈ స్థాయికి అయితే రాలేదు. కష్టం ఉంది, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కష్టపడ్డారు. వాళ్ళు కష్టపడే వారి పికిల్స్ సంస్థనైతే ఈ పరిస్థితి వరకు నడిపించుకోగలిగారు. వాళ్ళ నాన్న చనిపోయినప్పటికీ వాళ్ళ నాన్న సహాయ సహకారాలు ఇప్పుడు వాళ్ళిద్దరికీ వాళ్ళ ముగ్గురికి లేకపోయినప్పటికీ వారు ఒంటరి మహిళలుగా పోరాడుతూ ఉన్నారు, సక్సెస్ అయ్యారు. ఎంతోమంది మహిళా మూర్తులకి వారు ఆదర్శంగా నిలిచారు అంటే మొన్నటి వరకు. అయితే వారే అంటే ఎవరైతే ఆదర్శంగా తీసుకొని వెళ్ళి కొన్ని కొన్ని బిజినెస్ స్టార్ట్ చేశారో వారే ఇప్పుడు అలేఖ్య చిట్టి అంటే ఆవిడ వ్యక్తిత్వం ఎలాంటిదా, ఆవిడ మాట తీరు ఇలా ఉంటుందా అంటూ ఇప్పుడు అలేఖ్య మీద కూడా వారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మీ అక్క చెల్లెళ్ళు ఎక్కడ తప్పు జరిగింది అనేది తెలుసుకొని ఆ తప్పుని సరిదిద్దుకుంటే మాత్రం మీ వ్యాపారాన్ని మీరు మళ్ళీ కొనసాగించవచ్చు, మీ కస్టమర్లు పెరుగుతారు. మీరు చేసినటువంటి తప్పుని తప్పుడు తప్పుని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేయకుండా తప్పుని ఒప్పుకొని ఒక క్షమాపణ చెప్తే ఈ వివాదం ఇక్కడితో సద్దుమణిగేటువంటి అవకాశం అయితే ఉంది. Thank you so much.